Mega ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటాయి. అయితే మొత్తానికి పిల్లలు పుట్టిన పన్నెండవ రోజున తమ పుట్టిన కవల పిల్లల పేర్లను పెట్టేశారు ఉపాసన మరియు రామ్ చరణ్ కొణిదెల. అయితే పేర్లు వెలుగులోకి రావడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ ఇంకొకసారి ఆ పిల్లల పేర్ల గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ విషయానికి వస్తే తనకు పుట్టిన మొదటి కూతురు క్లింకారాకి సంబంధించిన పేరే ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. మరి ఆ తర్వాత పుట్టిన ఇద్దరు కవల పిల్లల పేర్లు కూడా చాలా చాలా స్పెషల్గా ఉన్నాయనే చెప్పాలి. ఇక కొడుకు పేరు పేరు శివరాం కొణిదెల అని పెడితే, కూతురు పేరు అయితే ఏకంగా అన్విరా దేవి కొణిదెల. వినడానికి చాలా ప్రత్యేకంగా, ఎంతో స్పెషల్గా, చాలా కొత్తగా ఉన్న ఈ పేరు గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. నిజానికి ఈ పేరు పెట్టింది ఎవరో, ఇలా ఈ పేరు పెట్టడం వెనక అసలు కారణం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఉపాసన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన కవల పిల్లలకి పేర్లు పెట్టేశామని, ఈ పేర్లు చాలా ఆలోచించి ఎంతో స్పిరిచువల్గాను, అంతేకాకుండా ఇరు కుటుంబాల ఫ్యామిలీల లెగసీకి దగ్గరగా ఉండే విధంగా ఈ పేర్లు పెట్టడం జరిగిందట. పైగా ఉపాసన కొణిదెల నుంచి పేర్ల యొక్క ప్రత్యేకత గురించి తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా తన చిన్న కూతురు అయిన అన్విరా దేవి కొణిదెల పేరు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ప్రతి ఒక్కరూ తెగ వెతికేసుకుంటున్నారు, ఈ పేరు వెనుక ఉన్న అర్థం ఏంటబ్బా అని. నిజానికి ఈ పేరు ఇలా పెట్టడం వెనుక అసలు కారణం ఆమె అత్త అయిన సురేఖ కొణిదెల గారినట. సురేఖ కొణిదెల గారు కేవలం అత్తగారుగా మాత్రమే కాకుండా ఉపాసన కొణిదెలని తల్లిగా చూసుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఎంత మంచి అనుబంధం ఉందో మనకి ఎన్నో సందర్భాల్లో ఉపాసన చెప్పడం మాత్రమే కాదు, సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆ షేర్ షేర్ చేసే ఫోటోలు కూడా అందరికీ అనిపిస్తూ ఉంటాయి. అలాంటి సురేఖ గారు కోడలు ఉపాసనతో ఎన్నో సందర్భాల్లో నోములు, వ్రతాలు, పూజలు చేయించిందట. స్వతహాగా సురేఖ గారికి పూజలు, భక్తి చాలా ఎక్కువే అట. ఇదే విషయాన్ని ఏకంగా చిరంజీవి గారు కూడా ఒప్పుకున్నారు. ఆవిడకి మొదటి నుంచి కూడా అమ్మవారి మీద దైవభక్తి చాలా ఎక్కువని, ముఖ్యంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారిని చాలా భక్తిగా పూజిస్తూ ఆవిడని చాలా గట్టిగా నమ్ముతూ ఉందని, అలాంటిది ఎప్పుడైతే ఉపాసన తాను కడుపుతో ఉన్నాను అన్న విషయం తెలుసుకుందో ఇక ఉపాసన చేత కూడా కనకదుర్గ అమ్మవారి పూజ దగ్గరుండి చేయించడం జరిగిందట. అయితే అలా తనకి ఇంకొక మనవరాలు కూడా పుట్టడంతో కనకదుర్గ విజయవాడ అమ్మవారి నామాలలో ఒకటైన అన్విరా దేవి అనే పేరు పెడితే చాలా బాగుంటుంది అని, ఆ పేరు ధైర్యానికి, నమ్మకానికి, విజ్ఞానానికి, అంతేకాదు తిరుగులేని విజయానికి చిహ్నంగా ఉంటుందని, ఇలాంటి పేరు తన మనవరాలికి సరిగ్గా సరిపోతుంది అని చెప్పడంతో తన అత్తగారి మీద ఉన్న అభిమానం, గౌరవంతో ఆ పేరుని అత్తగారికి తగ్గట్టుగానే ఆమెకు నచ్చినట్లుగా ఆ నామాన్ని తీసుకుని తన కూతురికి అన్విరా దేవి అని పెట్టడం జరిగింది. పైగా ఇలా ఈ పేరు పెట్టడం వెనక చాలా ప్రత్యేకత ఉందని తన అత్తమ్మ విజయవాడ కనకదుర్గ అమ్మవారిని చాలా బాగా భక్తితో పూజిస్తూ ఉంటుంది.
ముఖ్యంగా
దానికి చిహ్నంగానే ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని తన అత్తగారి దీవెనలతో ఈ పేరు పెడుతున్నాము అంటూ తానే స్వయంగా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని షేర్ చేయడం జరిగింది. అలా మొత్తానికి ఉపాసన కొణిదెల, రామ్ చరణ్ల కవల పిల్లల పేర్లు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే ప్రతి ఒక్కరూ ఇంకొక అన్విరాదేవి పేరు కూడా నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది.
సారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.